హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ ఏంటో చూడండి. ఇదేంటో చూసారు కదా, చేపగుడ్డు. దీన్ని ఎలా వేయించుకోవాలో ఈరోజు చూద్దాము. చూడండి, దీనికి కావాల్సిన పదార్థాలు పసుపు, కారం, ఉప్పు, అలాగే అల్లం పేస్టు, మెంతుల పొడి, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా చికెన్ మసాలా. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఇలాంటి స్పెషల్ వంటకాలు కట్టెల పొయ్యి మీద చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఇది శుభ్రంగా కడిగి పెట్టినటువంటి చేపగుడ్డు. చూసారు కదా, లోపల బ్యాగ్లో ఎలా ఉందో గుడ్డు, ఒక సంచిలా ఉంది. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుందాము. తక్కువ టైంలోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది తినడం వల్ల ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. చూడండి, ఫస్ట్ ఈ విధంగా చేసుకోవాలి. ఈ పొరలు తీసేయాలి. కల్లుప్పు వేసి చాలా శుభ్రంగా కడుక్కోవాలి ఫస్ట్ అయితే. ఇది మా వారికి అలాగే మా పిల్లలకి చాలా ఇష్టం. చేసిన వెంటనే గిన్నెలతో వేసుకొని స్పూన్లతో తినేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. ఇలా స్పెషల్ ఏదైనా ఉంటే కట్టెల పొయ్యి మీదే చేస్తాను నేను. చేపల కూర, చికెను ఇలాంటివన్నీ. చాలా టైం పడుతుంది కొద్దిగా ఏగాలంటే, బాగా ఎర్రగా ఏగాలంటే. టేస్ట్ అయితే బాగుంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు మనకి చేపగుడ్డు. దొరికినప్పుడు ఇలా ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది. వాటర్ ఏమీ అవసరం లేదు. చూడండి, చేపగుడ్డు వేపుడు పొయ్యి మీద చూసారు కదా, చూసారు కదా ఎగ్ ఎలా ఏగుతుందో. చేపగుడ్డు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మంచిది. అలాగే టేస్ట్ చూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, దంచి పెట్టుకున్నటువంటి అల్లం పేస్ట్, అలాగే కొద్దిగా మెంతులు, ధనియాలు, ఆవాలు వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, అలాగే ఆయిల్. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు నేను గుడ్డుని ఎలా లాస్ట్లో ఏమేమి రెసిపీస్ ఇందులో కలుపుతానో తెలుస్తుంది. ఆయిల్ తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, మనకు అర్థమైపోతుంది అప్పుడే ఆయిల్ తక్కువైందా లేదా సరిపోయిందా అనే విషయం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. కల్లుప్పు అయితే ఇందులో కరగదు, అందుకని సాల్ట్ వేస్తున్నాను. ప్రస్తుతానికి కొంచెం వేస్తాను, ఈ గుడ్డుకు బాగా పడుతుంది. లాస్ట్లో చూసుకొని మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే పసుపు వేసుకుందాము. ఇది పల్లెటూరు స్టైల్లో చేస్తున్నాను. చాలామంది ఎక్కువ మసాలా అలాగే పొడులు వేసుకొని చేసుకుంటారు. అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. అందుకని నేను ఇలా సింపుల్గా చేస్తున్నాను. అల్లం పేస్ట్ వేసుకుందాము.
అల్లం పేస్ట్ ఎందుకంటే ఇది నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇది చేపగుడ్డు కదా, కొద్దిగా స్మెల్ వస్తుంది. ఇలా అల్లం పేస్ట్ వేసుకోవడం వల్ల వాసన బాగుంటుంది. మీలో ఎంతమందికి చేపగుడ్డు అంటే ఇష్టం, అలాగే చేపగుడ్డుని ఇలా వేయించుకుంటారనే విషయం ఎంతమందికి తెలుసో ప్లీజ్ కామెంట్ చేయండి. అడుగు అంటకుండా, అడుగు అడుగు పాటు మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అడుగు నుంచి ఇలా తిప్పుతూనే ఉండాలి, లేదంటే కింద వైపు ఉండే గుడ్డంతా మాడిపోతుంది. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేసుకుందాము, ఎందుకంటే ఆయిల్ తక్కువగా ఉంది. చూసారా, ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసుకుందాం. బాగా వేగిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. చూసారు కదా, పప్పు పచ్చట్లోకి కూడా ఇది నంచుకోవడానికి చాలా బాగుంటుంది. మనం పచ్చట్లోకి ఆమ్లెట్ వేసుకుంటాం కదా, దాని ప్లేస్లో ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు మెంతులు ఆవాలు దంచి పొడి చేసుకున్నాం కదా, అది కొద్దిగా వేసుకుందాము. ఎక్కువ వేసుకోవద్దు, ఎగ్గు చేదైపోతుంది. కొద్దిగా వేసుకోవాలి. అలాగే స్మెల్ కోసం కొద్దిగా చికెన్ మసాలా. ఇప్పుడు కారం, ఉప్పు అయితే టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. నేను ఫస్ట్లో కొంచెం వేసాను, మళ్ళీ లాస్ట్లో చూసుకొని ఉప్పు కారం అంతా చూసి మళ్ళీ వేస్తాను. చూసారు కదా కలర్ ఎంత మంచిగా వచ్చిందో మనం చేసినటువంటి చేపల ఫ్రై, చేప గుడ్డు ఫ్రై. సాల్ట్ కొంచెం తక్కువగా ఉంది, అందుకని నేను మళ్ళీ కొంచెం యాడ్ చేస్తున్నాను. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ చల్లారిన తర్వాత సాల్ట్ కరగదు, అందుకే వేడి మీదే మనం సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. చూసారు కదా చేపగుడ్డు ఫ్రై ఇలా రెడీ అయిపోయింది. చాలా స్మెల్ అయితే చాలా బాగుంది. అలాగే కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. అలాగే ఇలాంటి ఇలాంటి రెసిపీస్ ఎన్నో తెలుసుకోవడానికి మా వీడియో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.